ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 35వ అధ్యాయం. ఊది మహిమ. కాకా మహాజని స్నేహితుడు, కాకా మహాజని యజమాని, బాంద్రా అనిద్ర రోగి, బాలాజీ పాటిల్ నేవాస్కర్, సాయి పామువలే కనిపించుట. ఈ అధ్యాయంలో కూడా ఊది మహిమ వర్ణింతుము. ఇందులో బాబా రెండు విషయములలో పరీక్షించబడి లోపము లేదని కనుగొనుట కూడా చెప్పబడింది. బాబాను పరీక్షించు కథలు మొట్టమొదట చెప్పబడును. ఆధ్యాత్మిక విషయాలలో లేదా సాధనలందు శాఖలు మన అభివృద్ధికి అడ్డుపడును. భగవంతుడు నిరాకారుడని నమ్మువారు భగవంతుడు ఆకారము గలవాడని నమ్మువారిని ఖండించి అది వట్టి భ్రమ అనెదరు. యోగేశ్వర్లు మామూలు మానవులు మాత్రమే కనుక వారికి నమస్కరింపనేలా అందురు. ఇతర శాఖల వారు కూడా ఆక్షేపణ చేయుచు వారి సద్గురువు వారికి ఉండగా ఇతర యోగులకు నమస్కరించి వారికి సేవ చేయనేలా అందురు. సాయిబాబా గుర్చి కూడా నట్టి ఆక్షేపణ చేసిరి. షిరిడీకి వెళ్ళిన కొందరిని బాబా దక్షిణ అడిగిన యోగులు ఈ ప్రకారంగా ధనము ప్రోగు చేయుట శ్రేయస్కరమా? వారిట్లు ధనము జాగ్రత్త చేసినచో వారి యోగి గుణము ఇల్లెక్కడా అని విమర్శించిరి. అనేక మంది బాబాను వెక్కిరించుటకు షిరిడీకి వెళ్ళి తుదకు వారిని ప్రార్థించుట కచటనే నిలిచిపోయిరి. అటువంటి రెండు ఉదాహరణలు ఈ దిగువన ఇచ్చుచున్నాము. కాకా మహాజని స్నేహితుడు. కాకా మహాజని స్నేహితుడు నిరాకారుడగు భగవంతుడిని నారాధించుడు వాడు. విగ్రహారాధనను కాతడు విముఖుడు. అతడు ఊరకనే వింతలేమైనా తెలుసుకొనుటకు షిరిడీకి పోవా అంగీకరించెను. కానీ బాబాకు నమస్కరించననియు వారికి దక్షిణ ఇవ్వననియు చెప్పెను. కాకా ఈ షరతులకు ఒప్పుకొనెను. ఇద్దరును శనివారం నాడు రాత్రి బొంబాయి విడిచి ఆ మరుసటి దినము షిరిడీకి చేరిరి. వారు మసీదు మెట్లను ఎక్కగానే కొంచెం దూరమునున్న బాబా మహాజని స్నేహితుణ్ణి మంచి మాటలతో ఆహ్వానించెను. ఆ కంఠధ్వని మిక్కిలి చిత్రముగా నుండెను.
ఆ కంఠము అతని తండ్రి కంఠము వలె నుండెను. ఆ కంఠము గతించిన తన తండ్రిని జ్ఞప్తికి తెచ్చెను. శరీరము సంతోషంతో నుప్పొంగెను. కంఠపు ఆకర్షణ శక్తి ఏమని చెప్పొదను. మిగులను ఆశ్చర్యపడి యా స్నేహితుడు, ఇది తప్పనిసరిగా మా తండ్రి కంఠమే అనెను. వెంటనే మసీదు లోపలికి వెళ్ళి తన మనోనిశ్చయమును మరచినవాడై బాబా పాదములకు నమస్కరించెను. ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి బాబా దక్షిణ అడుగుగా కాకా మహాజని ఇచ్చెను. బాబా కాకానే దక్షిణ అడుగుచుండెను. కానీ అతని స్నేహితుడు అడగలేదు. అతని స్నేహితుడు కాకా చెవిలో, బాబా నిన్నే రెండుసార్లు దక్షిణ అడిగెను, నేను నీతోనున్నాను, నన్నెందుకు విడిచిపెట్టుచున్నారు అనెను. నీవే బాబాను అడుగుము అని అతడు జవాబిచ్చెను. తన స్నేహితుడేమని చెవిలో నూదుచున్నాడని బాబా కాకా మహాజనిని అడగగా తన స్నేహితుడు తాను కూడా దక్షిణ ఇవ్వవచ్చునా అని అడుగుచున్నాడనెను. బాబా నీకిచ్చుటకు మనమున నిష్టము లేకుండెను, కాన నిన్నడగలేదు, కానీ ఇప్పుడు నీకిష్టమున్న ఎడల ఇవ్వవచ్చును అనెను. కాకా ఇచ్చినంత అనగా 17 రూపాయలు దక్షిణను అతని స్నేహితుడు కూడా ఇచ్చెను. బాబా ఇప్పుడు కొన్ని మాటలు సలహా రూపంగా నిట్లు చెప్పెను. నీవు దానిని తీసివేయము, మనకు మధ్యనున్న అడ్డును తీసివేయము. అప్పుడు మన ఒకరికొకరు ముఖాముఖి చూచుకొనగలము, కలిసి కొనగలము. పోవుటకు బాబావారికి సెలవునిచ్చెను. ఆకాశము మేఘాలతో కమ్మి ఉన్నప్పటికీ వర్షము వచ్చునేమోనని భయము కలుగుతున్నప్పటికీ ప్రయాస లేకుండా ప్రయాణము సాగునని బాబా ఆశీర్వదించెను. ఇద్దరు సురక్షితంగా బొంబాయి చేర్రి. అతడు ఇంటికి పోయి తలుపు తీయేసరికి 2 పిచ్చుకలు చచ్చి పడి ఉండెను. ఇంకొకటి కిటికీ ద్వారా ఎగిరిపోయెను. తానే కిటికీలు తెరిచి ఉంచినచో పిచ్చుకలు రక్షించబడి ఉండును. వాని అదృష్టానుసారముగా నవి చచ్చెను. మూడవ దాన్ని రక్షించుటకై బాబా త్వరగా నన్ను పంపినని అనుకొనెను. కాకా మహాజని యజమాని. టక్కర్ ధర్మసే జటాబాయ్ హైకోర్టు ప్లీడరునొక కంపెనీ కలదు. దానిలో కాకా మేనేజర్గా పనిచేయుచుండెను. యజమానిను మేనేజర్ను అన్యోన్యంగా నుండేవారు. కాకా షిరిడీకి అనేకసార్లు పోవుట, కొన్ని దినములు అచట నుండి తిరిగి బాబా అనుమతి పొంది వచ్చుట మొదలగునవి టక్కరుకు తెలియను. కుతూహలం కోసం బాబాను పరీక్షించు ఆసక్తితో టక్కర్ కాకాతో హోలీ సెలవుల్లో షిరిడీకి పోవా నిశ్చయించుకొనెను. కాకా ఎప్పుడు తిరిగి వచ్చునో అన్నది నిశ్చయముగా తెలియదు గనక టక్కర్ ఇంకొకరిని వెంట తీసుకుని వెళ్ళెను. ముగ్గురూ కలిసి బయలుదేరి బాబాకిచ్చుటకై కాకా 2 సేర్ల ఎండు ద్రాక్ష పండ్లను గింజలతోనున్నవి దారిలో కొనెను. వారు షిరిడీకి సరైన వేళకు చేరిరి. బాబా దర్శనమునకై మసీదునకు పోయిరి. అప్పుడు అక్కడ బాబాసాహెబ్ తర్కడు ఉండెను.
టక్కర్ మీరెందుకు వచ్చితిరని తర్కడ్ను నడిగెను. దర్శనము కొరకని తర్కడు జవాబిచ్చెను. మహిమలేమైనా జరిగినాయని టక్కర్ ప్రశ్నించెను. బాబా వద్ద ఏమైనా అద్భుతాలు చూచుట తన నైజం కాదనియు, భక్తులు ప్రేమతో కాంక్షించున్నది తప్పక జరుగుననియు తర్కడ్ చెప్పెను. కాక బాబా పాదములకు నమస్కరించి ఎండు ద్రాక్ష పండ్లను అర్పించెను. బాబా వానిని పంచిపెట్టమని ఆజ్ఞాపించెను. టక్కరకు కొన్ని ద్రాక్షలు దొరికెను. అతనికి అవి తినుటకిష్టము లేదు. ఎందుచేతనగా తన వైద్యుడు కడిగి శుభ్రపరచనిదే ద్రాక్షలు తినకూడదని సలహా ఇచ్చి ఉండెను. ఇప్పుడు అతనిది అది సమస్యగా తోచెను. తనకు వానిని తినుటకిష్టము లేదు గాని బాబా తినుటకు ఆజ్ఞాపించుటచే పారవేయలేకుండెను. పారవేసినట్లయితే బాగుండదని వానిని నోటిలో వేసుకొనెను. గింజలనేమి చేయవలనో తోచకుండెను. మసీదులో గింజలు వేయుటకు జంకుచుండెను. తన ఇష్టమునకు వ్యతిరేకముగా తుదకు గింజలు తన జేబులోనే వేసుకొనెను. బాబా యోగి అయినచో తనకు ద్రాక్ష పండ్లు ఇష్టము లేదని తెలియదా? బాబా వానినేలా బలవంతంగా నిచ్చెను. ఈ ఆలోచన అతని మనసును తట్టగానే బాబా ఇంకను మరికొన్ని ద్రాక్ష పండ్లను ఇచ్చెను. అతడు వానిని తినలేదు, చేతిలో పట్టుకొనెను. బాబా వానిని తినమనెను. వారి ఆజ్ఞానుసారం తినగా వానిలో గింజలు లేకుండెను. అందుకతడు మిగుల ఆశ్చర్యపడెను. అద్భుతాలు చూడలేదనుకును గాన అతనిపై ఈ అద్భుతమును ప్రయోగించబడెను. బాబా తన మనసును కనిపెట్టి గింజలు గల ద్రాక్ష పండ్లను గింజలు లేని వానిగా మార్చి వేసెను. ఏమి ఆశ్చర్యకరమైన శక్తి! బాబాను పరీక్షించుటకు తర్కడు కెట్టి ద్రాక్షలు దొరికినని అడిగెను. గింజలతోనున్నవి దొరికినని తర్కడు చెప్పెను. టక్కర్ ఆశ్చర్యపడెను. తన యందు ఉద్భవించుచున్న నమ్మకము దృఢపరచుటకై బాబా యథార్థంగా యోగి అయినచో ద్రాక్ష పండ్లు మొట్టమొదట కాకాకివ్వవలెననుకొనెను. అతని మనస్సునందున్న ఈ సంగతి కూడా గ్రహించి బాబా కాకా వద్ద నుంచి ఎండు ద్రాక్షలు పంపిణీ ప్రారంభించవలనని ఆజ్ఞాపించెను. ఈ నిదర్శనముతో టక్కరు సంతుష్టి చెందెను. శ్యామ టక్కర్ను కాకా యజమానిగా బాబాకు పరిచయం చేసెను. అందుకు బాబా ఇట్లని, అతడెట్లు వానికి యజమాని కాగలడు? అతని యజమాని వేరొకరు కలరు. కాకా ఈ జవాబుకు చాలా ప్రీతి చెందెను. తన మనోనిశ్చయము మరచి టక్కర్ బాబాకు నమస్కరించి వాడాకు తిరిగిపోయెను. మధ్యాహ్న హారతి అయిన పిమ్మట వారందరూ బాబా వద్ద సెలవు తీసుకున్నటకు మసీదుకు పోయిరి. శ్యామ వారి పక్షమున మాట్లాడెను. బాబా ఇట్లు చెప్పదొడింగెను. ఒక చంచల మనస్సు గల పెద్ద మనుషుడుండెను. అతనికి ఆరోగ్యము ఐశ్వర్యము కూడా నుండెను. ఎట్టి విచారములు లేకుండెను. అనవసరమైన ఆరాటము పైన వేసుకును.
ఎక్కడెక్కడ తిరుగుచూ మనశ్శాంతిని పోగొట్టుకొనుచుండెను. ఒక్కొక్కప్పుడు భారములన్నీయును వదిలివేయుచుండెను, మరొకప్పుడు వానిని మోయుచుండెను. అతని మనస్సుకు నిలకడలేకుండెను. అతని స్థితి కనిపెట్టి కనికరించి, నేను నీకిష్టము వచ్చిన చోట నీ నమ్మకము పాదుగొల్పుము, ఎందుకిట్లు భ్రమించెదవు, ఒకే చోటు నాశ్రయించుకుని నిలకడగా నుండు మని చెప్పి తిని. వెంటనే టక్కర్ ఇదంతయు తన గురించే అని గ్రహించెను. కాకా కూడా తన వెంట రావాలను అనుకునెను. కానీ కాకాకు అంత త్వరగా షిరిడీ విడుచుట ఆజ్ఞ దొరుకునని ఎవ్వరూ అనుకొనలేదు. బాబా దీన్ని కూడా కనుగొని కాకాను అతని యజమానితో పోవుటకు అనుజ్ఞనిచ్చెను. ఈ విధముగా బాబా సర్వజ్ఞుడనుట టక్కర్కింకొక నిదర్శనము దొరికెను. బాబా కాకాను 15 రూపాయలు దక్షిణ అడిగి పుచ్చుకొని అతనికిట్లు చెప్పెను. నేను 1 రూపాయి దక్షిణ ఎవరి వద్ద నుంచి గాని తీసుకొనినచో దానిని 10 రెట్లు ఇవ్వవలెను. నేనూరకే ఏమీ తీసుకొనను. యుక్తాయుక్తములు తెలియకుండా నేనెవరిని అడగను. ఫకీరెవరిని చూపునో వారి వద్ద నుండే నేను తీసుకునేదను. ఎవరైనా ఫకీరుకు గత జన్మ నుంచి బాకీ ఉన్నచో వాని వద్దనే ధనము పుచ్చుకొందును. దానము చేయువాడిచ్చున్నది ప్రస్తుతము విత్తనములు నాటు వంటిది. అది మునుముందు గొప్ప పంట అనుభవించుట కొరకే. ధర్మము చేయుటకు ధనముపయోగించవలెను. దానిని సొంతమునకు వాడుకొనిన నది వ్యర్థమైపోవును. గత జన్మలో నీవిచ్చి ఉంటే గాని నీవిప్పుడు అనుభవించలేవు. కనుక ధనమును పొందవలనన్నచో దానిని ప్రస్తుతము ఇతరులకిచ్చుటే సరి అయిన మార్గము. దక్షిణ ఇచ్చుచున్నచో వైరాగ్యము పెరుగును. దానివల్ల భక్తి జ్ఞానములు కలుగును. 1 రూపాయినిచ్చి 10 రూపాయలు పొందవచ్చును. ఈ మాటలు విని టక్కర్ తన నిశ్చయమును మరచి 15 రూపాయలు బాబా చేతిలో పెట్టెను. షిరిడీకి వచ్చుట ఎలా మేలైనదని అనుకొనెను. ఎలా అతని సంశయములన్నీను తొలగెను. అతడెంతయో నేర్చుకొనెను. అటువంటి వారి విషయంలో బాబా ప్రయోగించు యుక్తి మిక్కిలి అమోఘమైనది. అన్నీ బాబాయే చేయుచున్నను దేనియందు అభిమానము ఉంచలేదు. ఎవరైనను నమస్కరించినను నమస్కరించకపోయినను దక్షిణ ఇచ్చినను ఇయ్యకున్నను తనకందరూ సమానమే. బాబా ఎవరిని అవమానించలేదు. తనను పూజించినందుకు బాబా గర్వపడేవారు కాదు, తనను పూజించలేదని విచారించేవారు కాదు. వారు ద్వంద్వాతీతులు. బాంద్రా అనిద్ర రోగి. బాంద్రా నివాసి కాయస్థప్రభు కులమునకు చెందిన ఒక పెద్ద మనుష్యుడు చాలా కాలము నిద్రపట్టక బాధపడుచుండెను. నిద్రించుటకై నడుము వాల్చకనే గతించిన తన తండ్రి స్వప్నములో కనిపించి తీవ్రముగా తిట్టుచుండెడివాడు. ఇది అతని నిద్రను భంగపరిచి రాత్రియందు అస్థిరతునిగా చేయుచుండెను.
ప్రతిరోజిట్లు జరిగి ఏమీ చేయుటకు తోచకుండెను. ఒకనాడతడు బాబా భక్తునితో నీ విషయము మాట్లాడెను. బాబా ఊదియే దీనికి తప్పనిసరిగా బాగు చేయునని అతడు సలహా ఇచ్చెను. అతడు వానిని కొంత ఊదినిచ్చి ప్రతిరోజు నిద్రించుటకు ముందు కొంచెము నుదుటికి రాసుకుని మిగతా పొట్టము తల కింద దిండుకు దిగువ పెట్టుకోనమన్నెను. ఇట్లు చేసిన పిమ్మట సంతోషము ఆశ్చర్యము కలుగునట్లుగా అతనికి మంచి నిద్ర పట్టెను. ఎట్టి చికాకు లేకుండెను. అతడు సాయిని నిత్యము స్మరించుచుండెను. సాయిబాబా పటమును తెచ్చి గోడపై వేలాడదీసెను. దానిని ప్రతిరోజు పూజించుచుండెను. గురువారం నాడు పూలమాల వేయుచుండెను. నైవేద్యం సమర్పించుచుండెను. పిమ్మట తన వ్యాధి పూర్తిగా తగ్గిపోయెను. బాలాజీ పాటిల్ నేవాస్కరు. ఇతడు బాబాకు గొప్ప భక్తుడు. ఇతడు ఫలాపేక్ష లేకుండా చాలా మంచి సేవ చేసెను. ఇతడు షిరిడిలో బాబా ఏ ఏ మార్గముల ద్వారా పోవుచుండెనో వాని నన్నింటినీ తుడచి శుభ్రం చేయుచుండెను. అతని అనంతరము ఈ పని రాధాకృష్ణమాయి అతి శుభ్రముగా నెరవేర్చుచుండెను. ఆమె తర్వాత అబ్దుల్లా చేయుచుండెను. బాలాజీ ప్రతి సంవత్సరము పంట కోయగానే దాన్నంతయు తెచ్చి బాబా కర్పితము చేయుచుండెను. అతడు బాబా ఇచ్చిన దానితో తన కుటుంబమును పోషించుకునేవాడు. ఈ ప్రకారంగా అతడు చాలా సంవత్సరములు చేసెను. అతని తరువాత అతని కుమారులు దానిని అవలంబించెను. ఊది ప్రభావము. ఒకనాడు బాలాజీ సంవత్సరీకము నాడు నేవాస్కర్ కుటుంబం వారు కొంతమంది బంధువులను భోజనమునకు పిలిచిరి. భోజన సమయానికి పిలిచిన వారికంటే 3 రెట్ల బంధువులు వచ్చిరి. నేవాస్కర్ భార్యకు సంశయం కలిగెను. వండిన పదార్థములు వచ్చిన వారికి చాలవనియును కుటుంబ గౌరవమునకు భంగము కలుగుననియు ఆమె భయపడెను. ఆమె అత్తగారు ఓదార్చుచు, భయపడకుము, ఇది మనది కాదు, ఇది సాయి ఆహారమే. అన్ని పాత్రలు గుడ్డలతో పూర్తిగా గప్పి వేయుము, వానిలో కొంచెం ఊది వేయుము, గుడ్డ పూర్తిగా తీయకుండా వడ్డన చేయుము, సాయి మనల్ని కాపాడును అనెను. ఆమె ఆ సలహా ప్రకారమే చేసెను. వచ్చిన వారికి భోజన పదార్థములు సరిపోటేగాక ఇంకను చాలా మిగిలెను. తీవ్రంగా ప్రార్థించినచో యథాప్రకారము ఫలితములను పొందవచ్చునని ఈ సంఘటనను తెలుపుచున్నది. సాయి పామువలే కనిపించుట. ఒకనాడు షిరిడీ నివాసి రఘుపాటిలు నివాసేలోనున్న బాలాజీ పాటిలింటికి వెళ్ళెను. ఆనాడు సాయంకాలము ఒక పాము ఆవుల కొట్టంలోనికి బుసకొట్టుచూ దూరెను. అందులోని పశువులన్నీ భయపడి కదలజొచ్చెను. ఇంటిలోని వారందరూ భయపడిరి. కానీ బాలాజీ శ్రీ సాయియే ఆ రూపమున వచ్చినని భావించెను.
ఏమీ భయపడక గిన్నెతో పాలు తెచ్చి సర్పము ముందు పెట్టి ఇట్లనెను, బాబా, ఎందుకు బుసకొట్టుచున్నావు? ఎందులకి అలజడి? మమ్ము భయపెట్టదలిచినావా? ఈ గిన్నెడు పాలను తీసుకుని నెమ్మదిగా త్రాగుము. ఇట్లనుచు అతడు దాని దగ్గర నిర్భయంగా కూర్చుండెను. ఇంటిలోని తక్కిన వారు భయపడరి. వారికి ఏమీ చేయుటకు తోచకుండెను. కొద్దిసేపటిలో సర్పము తనంతట తానే మాయమైపోయెను. ఎంత వెదికినను కనిపించలేదు. బాలాజీకి ఇద్దరు భార్యలు, కొంతమంది బిడ్డలుండిరి. బాబా దర్శనమునకై వారు అప్పుడప్పుడు షిరిడీకి పోవుచుండేవారు. బాబా వారి కొరకు చీరలు, బట్టలు కొని ఆశీర్వచనములతో ఇచ్చుచుండేవారు. 35వ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు.